తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం కార్యక్రమంలో sirikonda మండలం రైతులకు ఆర్డీఆర్ ట్వెల్వ్ హండ్రెడ్ వరి రకం విత్తనాలు అందజేయడం జరిగింది. మొత్తం ముప్పై ఆరు ఎకరాల్లో సాగు చేపట్టారు. రుద్రూర్ పరిశోధన కేంద్ర శాస్త్రవేత్తలు రమేష్, రాకేష్ పంటలను పరిశీలించి పురుగు తెగుళ్ల నివారణ మరియు శాస్త్రీయ సాగు పద్ధతులపై సూచనలు అందించారు. వరి రకం ప్రత్యేకతలు: పంట కాలం ఒక వంద ఇరవై ఐదు రోజుల నుండి ఒక వంద ముప్పై ఐదు రోజుల మధ్య ఉంటుందని, అగ్గి తెగులుకు తట్టుకోగల సామర్థ్యం, యూరియా అవసరం తక్కువ, ఎకరానికి సుమారు ముప్పై క్వింటాళ్ల దిగుబడి వస్తుందని వారు తెలిపారు. కార్యక్రమంలో ఎంఏఓ నర్సయ్య, ఏఈఓ గంగాసాగర్ మరియు స్థానిక రైతులు పాల్గొన్నారు.